Welcome to Pragathi News. ఘనంగా ఎన్.బి.కె.ఆర్ విద్యా సంస్థల అధినేత శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త, ఎన్.బి.కె.ఆర్ విద్యా సంస్థల అధినేత శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను విద్యానగర్లోని ఎన్.బి.కె.ఆర్ విద్యా సంస్థలో బుధవారం జరుపుకున్నారు. ఈ వేడుకలు ఎన్.బి.కె.ఆర్ ఇంజనీరింగ్ కళాశాల ఎంప్లాయ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అధ్యాపక సిబ్బంది, అధ్యాపకేతర సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొని కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. అనంతరం అధ్యాపకులు మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ సాయిబాబా వారి కృపా కరుణా కటాక్షాలతో, వారి చల్లని దీవెనలతో మరెన్నో జన్మదిన వేడుకలు ఉన్నత పదవులను అధిరోహించాలని మనసారా కోరుకుంటున్నామని చెప్పారు.
మన కరస్పాండెంట్ నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మనందరం ఇక్కడ గ్యాదర్ అయినాం. ఈ జన్మదినం మనం జన్మదినం జరుపుకున్నట్టుగా చేస్తున్నాము. ఇలాంటి జన్మదినాలు సార్కి 100 జన్మదినాలు జరుపుకుని సార్కి ఎల్లవేళలా ఆ షిర్డీ సాయిబాబా ఆశీస్సులు, తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ సంతోషాన్ని మనందరితో కలిసి పంచుకుంటున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.